హాయ్, హలో, నమస్తే. Star News Telugu ఛానల్ కి welcome. Jeedimetla pipe line రోడ్డులో స్టీల్ బ్రిడ్జ్ నిర్మాణ పనుల నేపథ్యంలో ఆ ప్రాంతంలో ట్రాఫిక్ ను క్రమబద్ధీకరించేందుకు కూడా సైబరాబాద్ ట్రాఫిక్ పోలీసులు కఠినమైన ఆంక్షలు, మళ్లింపులను కూడా విధించారు. నవంబర్ 3వ తేదీ నుంచి నిర్మాణ పనులు పూర్తయ్యే వరకు సాయికాంత, మయూరి బార్, సుభాష్ నగర్ మార్గాలలో భారీ ట్రాఫిక్ రద్దీ ఏర్పడే అవకాశం ఉందని కూడా పోలీసులు ప్రయాణికులకైతే సూచించారు. ఇక రద్దీని తగ్గించడానికి పోలీసులు ప్రధానంగా సూచించిన ప్రత్యామ్నాయ మార్గాలు ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. సుచిత్ర వైపు వెళ్లే వాహనాలన్నీ కూడా గాజుల రామారం, షాపూర్ నగర్ లేదా రంగభుజంగం ప్రాంతాల నుంచి సుచిత్ర వైపు వెళ్లే వాహనాలు సాయికాంత జంక్షన్ వద్ద కుడి వైపునకు తిరిగి అయోధ్య నగర్, కుత్బుల్లాపూర్ మీదుగా సుచిత్రనైతే చేరుకోవాలి. ఇక కొంపల్లి వైపు వెళ్లే వాహనాలన్నీ కూడా గాజుల రామారం, షాపూర్ నగర్, రంగభుజంగం నుంచి కొంపల్లి వెళ్లే వాహనాలు సాయికాంత వద్ద ఎడమ వైపు తీసుకొని సుభాష్ నగర్, దూలపల్లి ఇండస్ట్రియల్ ఏరియా మీదుగా కొంపల్లికి అయితే చేరుకోవచ్చు. ఇక జీడిమెట్ల రోడ్డుకు ప్రత్యామ్నాయ మార్గాలు ఎలా ఉన్నాయి అంటే, మయూరి బార్ నుంచి జీడిమెట్ల రోడ్డుకు వెళ్లాలనుకునే వాహనదారులు మయూరి బార్ వద్ద కుడి మలుపు తీసుకొని సుభాష్ నగర్ లాస్ట్ బస్ స్టాప్ వద్ద ఎడమ మలుపు తీసుకుంటే పైప్ లైన్ రోడ్డుకు చేరుకుంటారు. లేదా అదే స్థలంలో కుడి మలుపు తీసుకొని ఐలా రోడ్డు మీదుగా కూడా జీడిమెట్ల రోడ్డుకైతే వెళ్ళవచ్చు. రోడ్డు మూసివేత, భారీ వాహనాల నిషేధం, నిర్మాణ పనుల నేపథ్యంలో కొన్ని ప్రాంతాలలో భారీ వాహనాల రాకపోకలను కూడా పూర్తిగా నిషేధించారు. ఇక పిస్తా హౌస్ సమీపంలోని హోమ్ లైన్ షాప్ నుంచి పైప్ లైన్ రోడ్లలో కూడా భారీ వాహనాల రాకపోకలు అయితే పూర్తిగా నిషేధించారు. మయూరి బార్ టీ జంక్షన్ నుంచి సుమారుగా 200 మీటర్ల వరకు కూడా ఈ మార్గాన్ని పూర్తిగా మూసివేస్తారు. గోదావరి హోమ్స్ నుంచి కూడా భారీ వాహనాలు రాకపోకలను చేయకుండా నిషేధం కూడా విధించారు. ఉదయం 5 గంటల నుంచి రాత్రి 11 గంటల 50 నిమిషాల వరకు ఈ మార్గాలలో ఏ భారీ వాహనాలు కూడా అనుమతి ఉండదు. ఇక ట్రాఫిక్ ఆంక్షలు, ప్రత్యామ్నాయ మార్గాలపైన మరింత సమాచారం లేదా సహాయం కోసం వాహనదారులు సైబరాబాద్ ట్రాఫిక్ కంట్రోల్ నంబర్లు 9049991100లో సంప్రదించవచ్చని కూడా పోలీసులు అయితే సూచించారు. ఇక మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.